బాగున్నారా? దా మరి ఇట్రా. దానా దారా మరి. పెడిగ్రీ అయిపోయి 3 రోజులు అయిపోయిందండి పాపం. 3 రోజుల నుంచి మ్యారీగోల్డ్ ఏ బిస్కెట్ ఉంటే అది పెడుతున్నా అనమాట. ఈరోజు కొంచెం హెల్త్ ఇబ్బంది ఉందండి నాకు బాగా అనమాట. ప్రొద్దుటి నుంచి మడ్డిగా పడుకునున్నా. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే లోపల బయటికి వెళ్ళడం, ఆ ప్యాకెట్ చూసుకోవడం, మళ్ళీ లోపలికి వచ్చి పడుకోవడం పాపం. అందుకని తీసుకొచ్చి పెడదామని. గరిటె ఎక్కడ పెట్టాను? అటు పట్టేసాను, గరిటె పెట్టేసాను. అట్లా పాపం ఇష్టం అండి పెడిగ్రీ అంటే. మీకు ఒక విషయం చెప్పానండి, 4 సంవత్సరాలండి infy వచ్చి. ఇప్పుడు వరకు నాకు చికెన్ కూర, మటను ఎప్పుడన్నా వండినప్పుడు వాళ్ళ అన్నయ్యలు వచ్చినప్పుడు పెడతాను తప్ప, చికెన్ ఆవకాయ వేసుకుని రాత్రి అన్నం తింటుందండి. నేను స్టన్ అయిపోయాను బాగా. అసలు నేను ఎప్పుడు చూడలేదు అలాగా. చికెన్ ఆవకాయ ఇష్టం అనుకుంటా అన్నం తిన్నాడు వాడు. వీడియో తీయలేదులేండి అప్పుడు. అలా పెట్టచ్చో పెట్టకూడదో కూడా నాకు తెలియదండి. ఒకవేళ ఏమన్నా వేడి చేసేస్తుందేమో వాడికని భయం వేసేస్తుందండి నాకు. ఇష్టమమ్మా నీకు? ఇష్టమా బాబు? ఏంటి నాన్న, నిన్ను అందరు మన ఫ్రెండ్స్ అందరికీ చూపిస్తున్నానేనా ఇంత కుదురుగా ఉన్నా? వామ్మో, ఏమి యాక్టింగ్ రా దేవుడా. కాదులేండి, ఎందుకో ఈరోజు పాపం వీడు కూడా డల్ ఉన్నాడు అనుకుంటా నాకు తెలిసి, లేకపోతే ఇంత కుదురుండడు. ఈరోజు శ్రీదేవి పిన్ని గారికి, అమ్మమ్మ గారికి, ఇంకా అందరికీ కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరికి రిటర్న్ కామెంట్ చెప్పలేకపోయింది అమ్మ, ఏమనుకోకండి. ఎప్పుడు ప్యాకెట్ చించుతానని చూడండి వాడి తాపత్రయం. పిచ్చి తల్లి.
ఆ బుడ్డీలు వచ్చినప్పుడు లోపల ఉన్నా ఎక్కడున్నా వచ్చి చెప్తున్నాడండి. భలే నవ్వొస్తుంది. మళ్ళీ మాకు ఫోన్లు సరిగ్గా సిగ్నల్ ఉండవనేసి ఫోన్లు బయట పెడతామండి. ఒకవేళ నా ఫోన్ రింగ్ అవుతా ఉందనుకోండి, గబగబా వచ్చి ఆ ఫోన్ వచ్చిందని చెప్పినట్టు మళ్ళీ వెళ్ళి ఫోన్ దగ్గర నిలబడుతున్నాడండి. వీటికి నిజంగా అన్నీ భలే తెలిసిపోతున్నాయండి. పాపం వీటికి నోరు ఒకటే లేవు ఏవి చెప్పుకోవడానికని అన్నీ తెలుస్తున్నాయండి, బాగా తెలుస్తున్నాయి. వాళ్ళ పెద్దన్నయ్య కారు బుల్లెట్ అన్నీ వేసుకొచ్చిన సౌండ్లు పట్టేస్తాడండి. అంత బాగా తెలుస్తుంది వీడికి. నాకు లైవ్ గురించి అంత బాగా తెలియదండి. ఇప్పుడు infy ప్యాకెట్ చూసి వాడి లోపలికి బయటికి తిరగడం చూసి తాపత్రయపడడం చూసి తీసుకొచ్చానమాట. ఉండు నాన్న, ఉండు, మరి సరిగ్గా ఉండు, పెడతా మరి, చక్కగా ఉండు అమ్మా. వామ్మో వామ్మో, ఎంత బుద్ధిమంతుడండి నా బిడ్డ. బుద్ధిమంతుడు ఏం కాదండి, 4 రోజుల నుంచి మాకు చూపించాడండి చుక్కలు. రాత్ర ప్రొద్దుట కూడా చుట్టాలు వచ్చారండి బాబు. అస్సలు అప్పుడు మాకు కనిపిస్తుందండి, వాళ్ళ డాడీని నన్ను కూడా కరవడానికి వచ్చేస్తున్నాడండి బాబు. ఏం చేయాలో దొంగమ్మ. మరి పిల్లాడు కలర్ కలర్గా ఉంటాడని అందుకే 2 కలర్లు తీసుకొచ్చామండి. చూసారండి మరి, అంతే. ఇవి ఇష్టంగా తింటున్నాడండి, అందుకే ఇవి తీసుకొస్తున్నారనమాట. చూడండి ఇప్పుడు కట్టకట్టలాడిస్తాడు. ఇప్పుడు ఏదో చెప్తున్నానండి, వీడికి కింద ఎండ కింద పడకూడదండి. చూడండి ఎలా ఎరుకుని తింటున్నాడు. ఓ నా బిడ్డ, నా బంగారు బిడ్డ, ఎంత మంచి బిడ్డ అండో. మంచి బిడ్డే కానీ కోపం వచ్చినప్పుడు మాకు చూపిస్తున్నాడండి చుక్కలు. చాలు ఇంకా వాళ్ళది రోజు కప్పుతో అన్నట్టు అలా గిన్నెతోనో కప్పుతోనో లెక్క ప్రకారం పెడతానండి. ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే టాయ్కి తీసుకెళ్ళి వచ్చాక పెడిగ్రీ పెట్టేసి 7:30కి అలాగ అన్నం తినిపించి ఇప్పేవాళ్ళం అండి. ఇప్పుడు కొంచెం దోమలు ఎక్కువ ఉంటున్నాయండి బయట, అందుకని బయట ఉంచట్లేదు. అయినా నేనేదో కట్టేసి ఉంచాలి, కొద్దిగా అలవాటు కరవడం అవన్నీ మీదకి రాకుండా చేయాలనుకుంటున్నా కానీ వాడు అస్సలు ఆగట్లేదండి. ఇంకా అస్సలు ఉప్పేయమని బాగా పేచి పెట్టేస్తున్నాడండి. ఇక అందుకని 5:30కి అన్నం తినిపించేసి <laughs> 7:30కి ఇలా పెడిగ్రీ పెడతాం అనమాట అండి. నిన్న మొన్న పెడిగ్రీ లేవు, మ్యారీగోల్డ్ బిస్కెట్ ఇంకేముంటే అవి పెడతాంలేండి. <laughs> అందరికీ హాయ్ చెప్పు మరి. మమ్మో పొత్తలో ఆకలేసేసిందండి, చిన్ని పొత్తలోను. అమ్మ ఈ మధ్యనేమి అన్నీ సర్దులేకపోతుంది, ఏమనుకోక నీ ఎక్కరే ఎక్కరే ఉన్నాయి ఏంటి ఇంతలో అని. నిదానంగా తిని, ఏం కంగారు లేదు నానా. ఎందుకు, నీవే కదా. పాపం మొన్న బుడ్డీలు అలా చేసినా నిన్న ఈరోజు అవి రాగానే వచ్చి నాకు చెప్తున్నాడండి, నా బిడ్డ వచ్చినాయి అని. బాబు నిన్నైతే అవి వచ్చినాయి అంటే వెళ్ళి అన్నం పెట్టు చెప్తున్నాడు వాడు అంటున్నారండి వాళ్ళ డాడీ. అయ్యో కంగారు వచ్చేస్తుంది ఎందుకు, నిదానంగా తిన్నానా, ఏం కంగారు లేదు. ఇంక చాలమ్మా, ఇంక చాలే. అమ్మో లెక్కంటే లెక్కే, కరెక్ట్గా ఉండాలంతే, లెక్క తప్పకూడదు, అస్సలు తప్పకూడదు లెక్క. ఇంకా చాలు బొజ్జోయలి, ఇంకెళ్ళి పడుకో. ఫ్యాన్లు వేస్తేనేమో చలి వస్తుందండి, వేయకపోతే దోమలు వస్తున్నాయండి. ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళి ఆరాలండి. కొంచెం ఎవరి మాట వినపడినా సరే అండి, వెళ్ళిపోతూ ఉంటాడు ఇలాగ. రానన్నా బొజ్జో మరి ఇంకా పడుకో, పడుకో. ఇటు ఇటురా ఇటురా, మంచినీళ్ళు తీసుకొస్తారా, రా మరి, రా నువ్వురా బంగారం రావి.
మంచినీళ్ళు అవుతున్నాయి, పెట్టేస్తా. పెడిగ్రీ పెట్టిన వెంటనే మంచినీళ్ళు పెట్టేస్తాను. అన్నం తినిపించి మంచినీళ్ళు పెట్టేస్తాను. ఈరోజు పెట్టలేదు. మంచినీళ్ళు కదండి. ముందలండి వీడు వీడి ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా వంటింటికి డోర్ పెట్టించుకోవాలండి. మేమేమో అప్పుడు బాగుంటుంది ఇలా అనేసి ఇలా పెట్టించామండి. అస్త మాటలు వంటింట్లోకి వెళ్ళిపోతాడండి. ఏదైనా స్మెల్ తగిలిందంటే వంటిల్లు ఇంకా పావనం అంటే ఇక అస్తమాటలు వెళ్ళిపోతాడండి ఆ స్మెల్కి. అస్తమాటలు ఇక వంటింట్లోనే ఉంటాడండి పిల్లడు. వంట చేసి పెట్టేస్తాడండి అంతే. వాసనలు పీల్చుకుంటూ వంట చేస్తాడు. అందుకని డోర్లు పెట్టించేసుకుని అందరూ డోర్లు పెట్టించేసుకుని అంతే. బొజ్జ ఇంకా అమ్మా రాత్రులండి వీడి ఫ్రెండ్స్ అరుస్తూ ఉంటున్నాయి కదా పాపం, అప్పుడు భలే బాధ వేస్తుంది. అప్పుడు వీడేం చేస్తున్నాడండి, డోర్ తీయమని అమ్మ పేచి పెట్టేస్తున్నాడండి. డోర్ తీసేదాకా ఊరుకోవట్లా. 3 రోజుల నుంచి అయితే అసలు నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నాడండి. అస్తమాటలు డోర్ తీసేసి బయటికి వెళ్ళిపోవడానికండి. తీరా అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళాక ఏమీ చేయలేకపోతున్నాడు పిచ్చి తల్లి. అంటే ఏమీ చేయమని కాదు కానండి, అవి వచ్చి మీద పడిపోతున్నాయి బాబు. సాయిబాబా గారు, చిన్ని సాయిబాబా గారు ఎక్కడున్నారండి? మా అమ్మ వద్దనగానే మానేసాడు, సరిపోయినాయి అన్నట్టు ఏమి బిల్డప్లు కొడుతున్నావురా నాయన నువ్వు, బంగారు తండ్రి. ఇటు ఇన్ఫి బొజ్జనన్న పడుకో. ఎంత బాగుంటాడో కన్నయ్య కదండి, ముద్దు వచ్చేస్తాడు బాగా. ఇంత ముద్దు రాకపోతే పెంచలేం కదండి. హాయ్ అండి.
మీకు కూడా హాయ్ అండి. నిద్ర వచ్చేస్తుందండి ఇంకా. చక్కగా పరుపు మీద పడుకోవచ్చండి. ఒక నెల ఏమో పడుకున్నాడు అంతేనండి. పిచ్చి తల్లి మరి ఎందుకో పడుకోవట్లేదు దాని మీద. ఇదిగోండి ఇంక ఇలా దివాన్ కాట్ కిందే పడుకుంటాడు. ఏమన్నా సౌండ్లు అయినప్పుడు టపీమని లేస్తున్నాడండి. ఏమన్నా దెబ్బ తగులుద్దిరా నాయనా అన్నా వినట్లేదు అనమాట. పగలంతా అటు ఇటు తిరిగేసి అస్సలు నిద్రపోవట్లేదండి. పిల్లలు ఎంత బాగా పడుకున్నారు చూడండి. అందుకడు కదండి, చాలా అందంగా ఉంటాడు కదండి. పిల్లోడంటే పిల్లోడండి, మంచి కలర్ అండి, దాచిపండు కలర్ అండి, యాపిల్ పండు కలర్ అండి. మళ్ళీ చూస్తాడు చూడండి. పడుకుంటానన్న అయితే ఇంకా కన్నయ్య. ఒక్కోసారి భలే వింటాడండి మాట, ఒక్కోసారి అస్సలు వినట్లేదండి. మీదకి ఎక్కేస్తున్నాడు బాగా. ఎవరన్నా వచ్చినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే లోపల పెట్టి డోర్ వేస్తూ ఉంటే ఒప్పుకోవట్లా, మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వట్లేదండి. చుట్టాలను చూసి ఇల్లు ఏంటి తలుపులు వేసుకుంటారున్నారు అనుకుంటారు, మేము చేస్తామండి బాబు.
కరవడానికి వచ్చేస్తున్నాడండి. మేము బయటికి వెళ్ళొద్దంట, చుట్టాలు మన ఇంటికి రావద్దంట. చుట్టాలండి కాదండి, ఎవరు తెలిసిన వాళ్ళు వచ్చినా అలా చేస్తున్నాడు. ఈ మధ్య అండి 4-5 రోజుల నుంచి మరీ అలా మొదలు పెట్టేశాడు. ఏంటంటే ఎదురు తిరిగేయడం. అమ్మని నాన్నని బాగా బెదిరిస్తున్నాడండి పిల్లోడు. చిన్న పిల్లడు బాగా బెదిరిస్తున్నాడు. మీకు విషయం తెలుసండి, నిన్న అసలు అమ్మను కన్నయ్య మాట్లాడుకోలేదండి నిన్నంతా. నిన్న కాదు మొన్నంతా. నిన్న మాటలు కలిసిపోయినాయి అంతేనండి, ఒక్కరోజే. కొరికేస్తున్నాడండి, నన్ను కూడా కొరికేస్తున్నాడండి బాబు. ఒక్కొక్కసారి మళ్ళీ ఎలా ముట్టుకుని ముద్దులాడినా బాగానే ఉంటాడు. ఏమైందో వీడికి ఏమిటో తెలియట్లేదండి. అమ్మమ్మ గారు చెప్తున్నారు పెళ్ళి చేయమని. అమ్మ నేను వీడితోని వేగలేక చేస్తున్నానండి. ఇంకొక ఆవిడని తీసుకొచ్చి ఎలాగండి నేను భరించేది? ఆహా అంటే అన్నం పెట్టమంటే పెడతానమ్మా. ఇంకా ఇలా వీళ్ళలాగా బయట తీసుకెళ్దాం, ఏమన్నా వస్తే ఫైటింగ్ చేయటం అస్సలు భరించలేకపోతున్నాం అమ్మ. మహి అక్కగారు, శ్రీదేవి పిన్ని గారు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? అన్నారు బిజీ అనుకుంటా, అందరూ బిజీనే. పిల్లలు నేను ఖాళీగా ఉన్నామండి మరి అంతే. ఈ టైం అప్పుడు కొంచెం ఖాళీగానే ఉంటాంలేండి. పెడిగ్రీ ప్యాకెట్ గురించి వాడు చేసే సిందులు నవ్వొచ్చు, వాడు చేసే అల్లరి బాగా నవ్వొచ్చు, అలా లైవ్ పెట్టాను అంతేనండి. ఆ ప్యాకెట్ కోసం లోపలికి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు, లోపలికి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు అండి. ఒక్కోసారి అయితే పెట్టమని అడుగుతాడండి. ఈరోజు నేను పడుకునే ఉన్నాను ప్రొద్దుటి నుంచి కొంచెం, అందుకని ఏమో అడగకుండా పాపం గుమ్మం కాడికి వెళ్తున్నాడు, దాని స్మెల్ చూసుకుంటున్నాడు, మళ్ళీ వస్తున్నాడు. హాయ్ అండి, ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు అందరూ? కన్నయ్యలు అందరూ ముగ్గురు బాగున్నారా? మీరు పెడితే లైవ్ నేను పెట్టేస్తాను, కట్టేస్తాను. ఎందుకంటే ఇన్పిని సరదాగా చూయిద్దామని పెట్టా అంతేనండి. ఈరోజు ప్రొద్దున్న నుంచి లావలా కొంచెం. మీ ఫోన్ రావట్లేదండి అసలు. ఒకవేళ నేను నెంబర్ ఆ రోజు అదే ఒక నెంబర్ ఏదన్నా తేడా నొక్కున్నట్టున్నానండి.
తర్వాత మళ్ళీ ఒక రోజు తీసుకుంటాలండి ఇప్పుడు. అదే అనుకున్నా, అయ్యో ఇచ్చారు నెంబరు, ఫోన్ వెళ్ళట్లేదు అనుకున్నానండి. మీరు పెట్టారేమో అని చూసాను లైవ్, రాలేదేమి. సరేలే ఇన్పి పెడిగ్రీ కోసం ఇలా గొడవ చేస్తున్నాడు కదా చూయిద్దామని పెట్టానండి. 3 రోజులు అయిపోయిందండి పెడిగ్రీ అయిపోయి, తీసుకురాలి. ఇవాళ తీసుకొచ్చారు. ఆ ప్యాకెట్ చూసుకుని చాలా పెట్టమన్నట్టు గొడవ చేస్తుంటే నాకు లైవ్ గురించి అంతగా తెలియట్లేదండి ఏమి. అన్నయ్యలు అందరూ ఏం చేస్తున్నారు అడుగు కన్నయ్య. ఇప్పుడు పడుకుంటున్నాడండి. రాత్రంతా నన్ను లేపేస్తున్నాడండి. బయట వీడు ఫ్రెండ్స్ అరుస్తున్నాయి కదండి, అప్పుడు తలుపు తీసేయమని, అదే డోర్ తీయమని బయటకు వెళ్ళడానికి గొడవ చేసేస్తున్నాడండి బాగా. లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలండి. ఈయన వచ్చారండి, ఒకసారి ఫోన్ పెట్టేస్తున్నాను. జై శ్రీరామ్ అండి అందరికీ, జై శ్రీరామ్ అండి. మరి ఉంటానండి, మరి డాడీ వచ్చారు అందుకే.